హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు ఈ వీడియోలో అయితే ఆల్రెడీ ఇది నేను అంతకుముందు లెహంగా స్టిచ్ చేశాను. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. మా పాప ఆల్రెడీ 2 టైమ్స్ యూస్ చేసింది, ఫంక్షన్ అప్పుడు యూస్ చేసింది. ఇంకా ఆ తర్వాత ఇంకా అదే బీరువాలో అలా ఉండిపోతుందిలే అని చెప్పేసి, అంటే ఆల్రెడీ ఒక 10 లెహంగాలు ఉన్నాయి కాబట్టి దీంతో పెద్ద ఇంకా వేసేసుకుంది కదా అని దీన్ని ఉపయోగించి ఈరోజైతే నాకు ఒక డ్రెస్ని అయితే డిజైన్ చేసుకుంటున్నాను, మా పాప కోసం కాదు. ఈ మెటీరియల్ని నేను ఖమ్మంలో తీసుకున్నాను. మీటర్ 850 అలా పడింది అనమాట. అక్కడ కొంచెం రేట్లు ఎక్కువే కదా, అలా పడింది. మొత్తం ఇది 3 మీటర్స్ మెటీరియల్. కిందేమో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇప్పుడు ఇది బాగా ట్రెండ్లో ఉంది కదా, కింద కట్ వర్క్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వచ్చినవి. సో పైన ఎలాస్టిక్ని అదంతా విప్పేసాను నేను. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంత ఉందో లైనింగ్ కూడా అంతే ఉంది, రెండింటిని అటాచ్ చేసింది కాబట్టి అది మాత్రం విప్పలేదు. ఎలాస్టిక్ వేసిన ప్లేస్ మాత్రం వరకు విప్పేశాను. ఇంకా అక్కడ కొంచెం ముడతలు పడినట్లు ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఒకసారి ఐరన్ చేసుకొని ఈరోజు ఈ వీడియోని అయితే ఇలా స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. ఇలా ఎక్కువ కాస్ట్ పెట్టుకొని మళ్ళీ మనం లాంగ్ ఫ్రాక్స్ లాగా అలా డిజైన్ చేసుకున్నప్పుడు మళ్ళీ అప్పుడు కూడా ఎక్కువగా ఎంత కాస్ట్ పెట్టి కొన్నామన్న దానికన్నా మెయిన్ థింగ్ దాన్ని ఎంత ప్రాపర్గా యూస్ చేసామన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. ఎప్పుడైనా రీయూస్ ప్రాసెస్లో మనం రెడీ చేసుకునేటప్పుడు దాన్ని ఎక్కువ సార్లు ఉపయోగించుకునేలాగా, ఇప్పుడంటే ఇదంటే నేను స్టిచ్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు అంత ప్రాబ్లం లేదు. అదే బయట మనం ఎక్కువ కాస్ట్ ఇచ్చి టైలర్స్కి అలా స్టిచ్ చేయించినప్పుడు దాన్ని ఇంకా ఎక్కువగా యూస్ చేయకుండా మళ్ళీ అలా పెట్టేసినా కూడా పెద్దగా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇలా ఎప్పుడైనా ఏ డ్రెస్ అయినా మనం డిజైన్ చేసుకునేటప్పుడు అది ఎక్కువగా యూజ్ అయ్యేలాగా డిజైన్ చేసుకుంటే బెటర్. నార్మల్గా ఇలాంటి ఫ్యాబ్రిక్ని ఏంటి అంటే మనం రివర్స్లోనే ఐరన్ చేసుకోవాలి. అందుకే నేను లైనింగ్ విప్పదీయలేదు కాబట్టి లైనింగ్ మీద ఐరన్ చేస్తున్నాను. అలా ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది 4 ఫోల్డ్లలో ఉంది. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక డిఫరెంట్ మెథడ్, మొన్నటిదాకా మా పాప షార్ట్స్ కట్ చేసినప్పుడు ఒక మెథడ్ని అయితే నేను చూపించాను. ఈరోజు ఫ్రంట్ బ్యాక్ని ఒకేసారి కట్ చేసుకొని 2 పీసెస్లో, అది 4 పీసెస్లో కట్ చేసి చూపించాను కాబట్టి ఇది 2 పీసెస్లో ఎలా కట్ చేసుకోవచ్చు అనేది అయితే ఈజీగా చూపిస్తా. ఇది వేరే మెథడ్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికైతే ట్రై చేయండి. ఇప్పుడు ఇది 4 ఫోల్డ్లలో ఉంది. లైనింగ్ని నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని కలిపి వేసేసాను. 4 ఫోల్డ్ మనకి ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి వస్తుంది. పైన 2 ఇంచెస్ ఫస్ట్ ఒక లైన్ గీసేసుకోవాలి. ఆ తర్వాత ఎలాస్టిక్ కోసం 1 ఇంచ్, మొత్తం 3 ఇంచెస్కి నేను ఒక లైన్ అయితే గీసేసుకున్నాను. ఆ తర్వాత నా దగ్గర ఉన్న పాత ప్యాంటుని పెట్టేసి ఆ మెజర్మెంట్ ప్రకారం ఎలాస్టిక్ గుంజినప్పుడు ఎంత వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకున్నాను. కర్వ్ దగ్గర ఎంత దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. నాకు ఆల్రెడీ పాత ప్యాంట్ ఏంటంటే లూజ్ ఎక్కువ ఉంది, నాకు దీనికి ఏంటి అంత లూజ్ ఇష్టం లేదు, అదంటే ఇంట్లో వేసుకున్నది కాబట్టి లూజ్ ఎక్కువ, పొడవు తక్కువ ఉంది. నేను ఇక్కడ ఉన్న పొడవు మొత్తం పెట్టేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. సో జస్ట్ ఇక్కడ నేను తీసుకున్న మూడే మార్కింగ్లు, ఆ ప్యాంట్ లూజ్ని తగ్గించుకున్నాను, కర్వ్ దగ్గర ఒక మార్క్, ఎలాస్టిక్ గుంజేసి అక్కడ ఒక మార్క్ పెట్టా. ఎక్కడైతే మనం కర్వ్ ఉందో అక్కడ ఒక స్ట్రైట్ లైను, అలాగే ఎలాస్టిక్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో మన పాత ప్యాంటుది అక్కడ ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకుంటే మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఇలా వచ్చిన దానికి మనం నార్మల్గా ఇంక అక్కడ కర్వ్ తీయటం మాత్రమే బాకీ అనమాట. అక్కడ నుంచి మనం 3 ఇంచెస్ తీసుకోవాలి. 3 ఇంకా మీకు పెద్ద సైజ్ కావాలనుకుంటే 3.5, 4, బాగా లావు ఎక్కువ ఉన్న వాళ్ళైతే 4 పైగా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నాకు 3యే తీసుకున్నాను అనమాట. జస్ట్ ఇక్కడ మనం ఇంకా కర్వ్ ఇచ్చుకోవడమే, చిన్నగా అలా కర్వ్ ఇచ్చేసుకుంటే ప్లాజో ప్యాంట్స్ ఎంత కాస్ట్లీవైనా సరే మనం ఈజీగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను యూస్ చేసే ఫ్యాబ్రిక్ మాటకు వచ్చేస్తే అది చాలా కాస్ట్లీదే, కానీ ఇంట్లో ట్రై చేస్తున్నప్పుడు భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈజీగా ఏంటి అంటే మనకి ప్లాజో ప్యాంట్లో ఒక్కటే మెయిన్, మనం ప్యాంట్ దగ్గరకు వచ్చేసి ఎక్కువ లూజ్ కావాలి అనుకుంటే అది అటువైపుకు తీసుకోవాలి. తక్కువ, ఇప్పుడు నేను తక్కువ కావాలి అనుకున్నాను కాబట్టి ఇటువైపు డ్రా చేస్తాను. ఎక్కువ కావాలన్నప్పుడు కొంచెం అటుపక్కకు తీసేసుకుంటే మనం సరిపోతుంది అన్నమాట. అలానే ఇది నేను 2 పీసెస్ చెప్పాను కదా, 2 పీసెస్లోనే కట్ చేస్తున్నా. ఇందులో నేను 4 పీసెస్ కట్ చేయట్లేదు. ఇప్పుడు వరకు నేను డ్రా చేసింది అయితే ఫ్రంట్ పోర్షన్. ఇప్పుడు బ్యాక్ పోర్షన్, ఫ్రంట్ పోర్షన్ కన్నా 1 ఇంచ్ ఎక్కువ డ్రా చేసుకుంటాం కదా మనకి బ్యాక్ పోర్షన్లో, అంతకుమించి అయితే పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. ఆ పోర్షన్కి మొత్తం కర్వ్ దగ్గర దగ్గర నుంచి మొత్తానికి ఒక 1 ఇంచుని మనం డ్రా చేసుకుంటాం అన్నమాట, పైన కింద అన్నమాట. ఫస్ట్ డ్రా చేసింది ఫ్రంట్, ఇప్పుడు బ్యాక్ని కూడా నేను దీని మీదే డ్రా చేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టేసుకుని ఆ కర్వ్ దాకా కూడా మనం అలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే చాలా ఈజీ మెథడ్, మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. బయట కొన్న వాటికన్నా కూడా ప్రాపర్గా వస్తాయి అన్నమాట. దీనికి ఎంబ్రాయిడరీ బోర్డర్ వచ్చింది కాబట్టి నేను ఇలా దీనికి ప్లాజో కుడితే బాగుంటుంది. ఆ తర్వాత మిగిలిన క్లాత్తో ఒక డిజైనర్ టాప్ని కూడా డిజైన్ చేసుకుందామని అయితే ఆలోచిస్తున్నాను. ఇందులో అయితే మీకు ప్లాజో చూపిస్తాను చాలా ఈజీ వేలో. పైన మనం 2 ఇంచెస్ వదిలేసాం కదా, అది కర్వ్ సైడ్కి స్కేల్ ఇలా పెట్టేసి ఎలాస్టిక్ కోసం మనం 1 ఇంచ్ ఇచ్చాం కదా, అక్కడ నుంచి ఇక్కడ వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. అలా మనం ఒక గీత అయితే గీసేసుకోవాలన్నమాట. కర్వ్ సైడ్కి పైకి ఉండాలి 2 ఇంచెస్. ఇక్కడికి వచ్చేసి మనం ఎలాస్టిక్ కోసం ఎక్కడి నుంచి పెట్టామో అక్కడికే ఉండాలి. ఇంకా ఇదైతే ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం కట్ చేసుకునే విధానంలో ఏంటి అంటే ఎప్పుడు ఫ్రంట్ దాన్ని కట్ చేసుకోకూడదు, మనం బ్యాక్ మార్కింగ్ ప్రకారం ముందు కట్ చేసుకోవాలి ఇలా గీసినప్పుడు అన్నమాట.
ఇలా గీసినప్పుడు బ్యాక్ మార్కింగ్ ప్రకారం చేసుకోవాలి. దీన్ని నేను 4 పీసెస్ లా కూడా కట్ చేసి చేసుకోవచ్చు, కానీ ఫ్రంట్ది వేరేగా బ్యాక్ది వేరేగా అని. కానీ నాకు కింద ఎంబ్రాయిడరీ నాకు కట్ అవుతూ ఉంటుంది, మళ్ళీ అటాచ్ చేసినప్పుడు అంత నీట్గా కనిపించదు అని చెప్పేసి 2 పీసెస్గానే కట్ చేద్దామని చెప్పేసి ఇలా అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్కి మనం ఎలా డ్రా చేసామో ఆ ప్రకారం అయితే నేను కట్ చేసేసాను, ఫ్రంట్ది కాదు బ్యాక్ది. ఆ తర్వాత మనం ఇలా విప్పదీసినప్పుడు లైనింగ్ ఇది మొత్తం కలిపి చేసాం కాబట్టి నేను రైట్ సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో లోపలికి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది మాత్రం రివర్స్ సైడ్ ఇటు బయట వైపు ఉంటుంది, కింద వైపు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ అని ఎటువైపు ఉందో అప్పుడు మన ఫ్రంట్ మార్కింగ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఆ ఫ్రంట్ మార్కింగ్ ప్రకారం ఉన్నది ఇక్కడ కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా 1 ఇంచ్ 1 ఇంచ్ ఉన్నది, పైన 2 ఇంచెస్ ఉంది కదా, దాన్ని మాత్రం కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ వైపు ఉన్న సైడ్కి పిన్స్ పెట్టుకొని, మనం ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు ఉంది కాబట్టి 4 పీసెస్ ఉన్నాయి. సో 4 పీసెస్కి చక్కగా పిన్స్ పెట్టుకొని జాగ్రత్తగా అయితే కదలకుండా అలా వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను. మిడిల్ నుంచి మాత్రమే కదా ఎక్స్ట్రా ఉంటుంది మనకి బ్యాక్ దానికి అని చెప్పేసి ఫ్రంట్ ఆ లైన్ల ప్రకారం ఎగ్జాక్ట్గా ఇంకా మనం అలా కట్ చేసేసుకుంటే ఇప్పుడు మనం 2 పీసెస్ని మాత్రమే యాడ్ చేసుకుంటే చాలా సింపుల్ మెథడ్ ఇది. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్స్ట్రా 2 ఇంచెస్ వదిలేయాలి బ్యాక్కి తీసినట్టు. అలా మనం అలానే ఎలాస్టిక్ కోసం 1 ఇంచ్ వదిలేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రంట్ డ్రా చేసుకుని దాని మీద బ్యాక్ డ్రా చేసుకుని బ్యాక్ దాని ప్రకారం కట్ చేసుకొని ఇలా పెట్టుకొని ఫ్రంట్ దాని మార్కింగ్ ఇప్పుడు ఇలా కట్ చేసుకో. ఇలా కట్ చేసుకునేటప్పుడు చూసుకోవాలి, రెండు మనం ఫ్రంట్ వైపు వచ్చే పోర్షన్స్నే కట్ చేస్తున్నామా అని చెప్పేసి. ఇప్పుడు సైడ్ కర్వులు ఉన్నాయి కదా, ఇప్పుడు సైడ్ కర్వులని అటాచ్ చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ మనం 4 పీసెస్ కాదు, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేస్తున్నాం కాబట్టి ఈ 4 పీసెస్ని అలా ఒకేసారి అటాచ్ చేస్తున్నాం కాబట్టి అలా సర్దుకుంటూ ముందు పిన్స్ పెట్టుకోండి, మీకు జాగ్రత్తగా వచ్చేస్తుంది. సైడ్ కర్వ్ వరకు అయితే మనం ఇక్కడ ఫినిషింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకున్న వెంటనే మీరు ఓవర్లాక్ అయితే చేసేసుకోండి. ఆ తర్వాత చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎప్పటికప్పుడు చేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. సో నేను ఇక్కడైతే 2 కర్వుల సైడ్లు అయితే చేసేసాను. మనం ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసేస్తే మనకి ఇప్పుడు ప్యాంట్ లాగా అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ కిందకు వచ్చేసరికి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్గా స్టిచ్ చేస్తాను, లైనింగ్ని లైనింగ్గా స్టిచ్ చేద్దామని చెప్పి విడివిడిగా స్టిచ్, పైన అయితే కలిపే స్టిచ్ చేశాను, కింద దగ్గరకు వచ్చేసరికి విడివిడిగా స్టిచ్ చేయాలి అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. ఆ ప్రకారం అయితే చేసుకుందాం. ఎందుకంటే నేను అప్పుడు లెహంగా కుట్టినప్పుడు లైనింగ్ కొంచెం అంత తక్కువ పెట్టేశాను. ఇప్పుడు మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అంత కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకు పర్లేదు కింద ఎంబ్రాయిడరీ ఉంది కాబట్టి ఏం కానీ కొద్దిగే కదా అని ఇంకా నేనేమి యాడ్ చేయలేదన్నమాట. మీరు నార్మల్గా ఇప్పుడు తీసుకునేటప్పుడు అయితే దానికి తగ్గట్టు కొంచెం తక్కువ తీసుకుంది. మనం అటాచ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని కాళ్ళని కింద నుంచి మాత్రమే అటాచ్ చేసుకోవాలి. దీనికి కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనం పైనుంచి వచ్చాం అటాచ్ చేసుకుంటూ వస్తే కింద అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన కింద నుంచి ఎగ్జాక్ట్గా అలా కట్ వర్క్ని పెట్టేసి అటాచ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ కట్ వర్క్ దగ్గర నుంచి కింద నుంచి అటాచ్ చేసుకోండి. ఎప్పుడైనా మనం కట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా అట్లా వచ్చింది అనుకోండి, కింద చూడటానికి బాగుండదు. ఇదే మనకి మిడిల్లోకి వచ్చింది అనుకోండి, మిడిల్లో కనిపించదు కాబట్టి కొంచెం పోర్షన్ అక్కడ మనం ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కింద నుంచి ఇదైతే ముందు స్టిచ్ చేసేసి రెండింటిని కింద నుంచే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి స్టిచ్ చేసి ఓవర్లాక్ చేసేసాను. ఆ తర్వాత పైన లైనింగ్కి స్టిచ్ చేసి ఓవర్లాక్ చేసేసుకున్నా. అంటే నాలుగింటిని కలిపి అయితే స్టిచ్ చేయొచ్చు, కానీ ఇలా విడివిడిగా స్టిచ్ చేస్తే దాని లుక్ బాగుంటుంది, మనకి పట్టేసినట్టు ఉండకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా ప్యాంట్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ని జస్ట్ ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి. ఒకేసారి ఎలాస్టిక్ మాత్రం పెట్టకండి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసి జాగ్రత్తగా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసి దాని మీద స్టిచ్ చేయండి. ఫస్ట్ మొత్తం ఒకేసారి పెడితే గజిబిజిగా వస్తుంది, నీట్నెస్ తప్పుతూ ఉంటుంది అన్నమాట. బిగినర్స్ అయితే మాత్రం ఇలా చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం ఫోల్డ్ చేసి చుట్టూ అయితే స్టిచ్ చేసేసా. స్టిచ్ చేసిన తర్వాత 1 ఇంచ్ మీరు ఏ ఎలాస్టిక్ని యూజ్ చేస్తున్నారో దాని ప్రకారం అది కరెక్ట్గా సరిపోయేంత ఇలా పెట్టుకొని, కావాలి అంటే ఒక లైన్ డ్రా చేసుకోండి, అంతా సమానంగా ఉండేలాగా. నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను లైన్ డ్రా చేసుకోకుండా స్టిచ్ చేసుకున్నాను. మీరు మాత్రం లైన్ డ్రా చేసుకొని బిగినర్స్ అయితే చేసుకోండి, లేదంటే అటు ఇటు అవుద్ది, మధ్యలో ఎలాస్టిక్ పట్టదు మనకి. మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత నేను చూడండి ఎంత నీట్గా అంటే అంత నీట్గా వచ్చింది. మనం ఎంత ఎలాస్టిక్ పెట్టుకోవాలో ఆ ప్రకారం అయితే వచ్చేసింది. సో కొంచెం ఓపెన్ అయితే ఇచ్చేసాను. దీంట్లోంచి మన ఎలాస్టిక్ లోపలికి పెట్టేసుకొని అలా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ, అంటే ఇది చాలా ఈజీ మెథడ్. దీని లోపల నుంచి ఇలా మన సేఫ్టీ పిన్తో అయితే పెట్టేసుకోవచ్చు. చేసేసుకున్న తర్వాత చూడండి చాలా అంటే నీట్. ఇలాంటి ప్లాజోస్ అయినా మనం బయట కొనాలన్నా 1500 2000కి తక్కువ రా, ఎందుకంటే క్లాత్ కాస్టే దీనిది ఎక్కువ కాబట్టి. నేనైతే 3 మీటర్స్ తీసుకున్నాను. 3 మీటర్స్లో నేను ఇప్పుడు టాప్ కూడా డిజైన్ చేయాలి. ఈ దీనికి సరిపోయే విధంగా నాకు ఒక టాప్ కూడా డిజైన్ చేసుకుంటా. ఆ వీడియోని కూడా నేను షేర్ చేస్తాను. ఇక్కడ 1 ఇంచ్ ఎలాస్టిక్ని అయితే తీసుకున్న తర్వాత లాస్ట్కి వచ్చాక ఎక్కడ అది తిరగల అంటే మెలికలు తిరగకుండా చూసుకొని ఆ తర్వాత దీన్ని అయితే ఇక్కడ మిషన్ కుట్టు అయితే మిషన్ కుట్టు వేసేసుకోండి, లేదా చేత్తో అయినా జాయింట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఆ ఓపెన్గా ఉన్న ప్లేస్ని కవర్ చేసి ఈ ఎలాస్టిక్ మీద మనం ఒక స్టిచ్ అయితే వేయాలి. స్టిచ్ వేసేటప్పుడు బిగినర్స్ అయితే జాగ్రత్త, గట్టిగా నీడిల్ దగ్గర గుంజటం అలాంటివి చేయొద్దు. నేను ఇక్కడ క్లాత్ని మాత్రమే సాగదీశాను, కానీ అది ఫ్రీగా అది వెళ్ళిపోయేలాగే పట్టుకున్నాను అనమాట. దాని మీద ఒక స్టిచ్ వేయటం వల్ల ఎలాస్టిక్ అటు ఇటు తిరగలబడటం అది ఏముండదు, మనం వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. అలానే మనం కొన్న దానిలాగా కూడా అంత నీట్గా వస్తుంది అన్నమాట. ఓవరాల్ ఇది మొత్తం లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఇంకా దీని ప్యాంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టాప్ ఇంత ఈజీ మెథడ్లో ఎవ్వరూ అయితే చెప్పరు. మీ మెజర్మెంట్స్ ప్రకారం మీ దగ్గర ఉన్న దాని ప్రకారం అయితే మీరు ఈజీగా ఇలా రెడీ చేసుకోవచ్చు. ఎలాస్టిక్ మాత్రం మీ నడుం కొలత ప్రకారం అయితే తీసుకోండి. గట్టి ఎలాస్టిక్ అయితే ఒక 1 ఇంచ్ తక్కువ తీసుకోండి, లూజ్ది అయితే 2-3 ఇంచెస్ తక్కువ తీసుకోండి.
ఇదైతే ఈరోజు వీడియో. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే లైక్ చేయటం, షేర్ చేయటం, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.